చూసుకున్నట్లయితే మనకు చూసుకోవచ్చు, గంజాయి స్మగ్లర్ల బరితెగింపు, డిఎస్పీని కారుతో ఢీకొట్టి మరీ పరారైన దుండగులు, వెంబడించి పట్టుకున్న పోలీసులు. ఏపీలో పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా వెంకటాచలంలో అర్ధరాత్రి జరిగిన ఈ ఘటన స్మగ్లర్ల బరితెగింపును స్పష్టం చేస్తుంది. నెల్లూరు గ్రామీణ డిఎస్పీ జి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో వెంకటాచలం టోల్ ప్లాజా వద్ద పోలీసులు అర్ధరాత్రి దాటాక తనిఖీలు చేస్తూ ఉన్నారు. నెల్లూరు వైపు నుంచి చెన్నై మార్గంలో వెళుతున్న కారును వారు నిలిపివేశారు. ఆపినట్లుగా ఆపి డ్రైవర్ ఒక్కసారిగా వేగంగా ముందుకు నడిపి డిఎస్పీ శ్రీనివాసరావును ఢీకొట్టాడు. ఆయన తలకు చేతులకు స్వల్ప గాయాలయ్యాయి. అలాగే కారులో పారిపోయిన వారు గంజాయి స్మగ్లర్లనే అనుమానంతో వారి కారును ఆత్మకూరు సిఐ గంగరాజు వెంబడించారు. గంగాధరు వేకుజాము 4:30 గంటల సమయంలో కోనసముద్రం మార్గం వద్ద పట్టుకున్నారన్నమాట. పట్టుబడ్డ కారుతో పాటు నిందితుల్ని నెల్లూరుకు తరలించారు. కారులో మిగిలిన ఇద్దరు కూడా ఏమయ్యారు, ఎంత గంజాయి ఉంది అన్న విషయాలపై స్పష్టత అయితే రాలేదు. సో ఈ విధంగా మొత్తంగా వీరు పోలీసుల్ని గుద్దేసి మరీ అయితే ఇక్కడ తిరుగుతూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా గుద్దేశారన్నమాట లోపలికి. సో ఇది మనకి అప్డేట్ ఇప్పుడు వచ్చింది. ఒక లైక్ చేయండి, అందరికీ తెలిసింది. సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.